Welcome to T R V news. మాజీ ప్రజాప్రతినిధులకు ఘన సన్మానం. మేడ్చల్ జిల్లా జిల్లా పరిషత్ చైర్మన్గా మలిపెద్ది శరత్చంద్రారెడ్డి, Ghatkesar మండల పరిషత్ ఉపాధ్యక్షురాలిగా కర్రె జంగమ్మ ఐదు సంవత్సరాలు ప్రజలకు సేవలందించి వారి పదవీకాలం పూర్తయిన సందర్భంగా, అదేవిధంగా మండల పరిధిలోని ఎంపీటీసీల పదవీకాలం ముగిసిన సందర్భంగా వారిని Medchal Congress party incharge T P C C ఉపాధ్యక్షుడు తోటకూర వజ్రేష్ యాదవ్ ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకు సేవ చేసే అవకాశం అందరికీ రాదని, వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని చేసిన సేవ తరతరాలుగా గుర్తుండిపోతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షుడు కర్రె రాజేష్ మరియు మాజీ ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఒక బాధ్యత, పదవి అనేది ఒక బాధ్యత. అది ఒక స్వార్థం గురించో ఏది మనం తెలుసుకుంది కాదు. ప్రజలకు సేవ చేయడానికి ప్రజలు నమ్మకం పెట్టి ఓటేసి గెలిపించినందుకు ముఖ్యంగా ప్రజలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ,
మాజీ ఎంపీటీసీ రాములు గారిని వేదిక మీద రావాల్సింది.
అదేవిధంగా ఇప్పుడే చేసిన రాహుల్ గారు కూడా స్వాగతం తెలుపుతూ, అదేవిధంగా ఈ ఐదేళ్ళు కూడా స్వా నిస్వార్థంగా పనిచేసాం. ఈ ఊరికి కూడా నేను జడ్పీ చైర్మన్గా అప్పుడు నిధులు ఇచ్చిన, మళ్ళీ మొన్న కర్రె రాజేష్ గారి కోరిక మీద కూడా మొన్ననే మూడో తారీఖు రోజే మనం ఫౌండేషన్ వేసుకున్నాం. ఒకటి కాశీవాసింగారంలో, అదేవిధంగా ముత్తలగూడలో ఒకటి వేసుకున్నాం. ఏది ఇరవై లక్షల మహిళా భవనాలు వేసుకున్నాం. అదేవిధంగా రానున్న రోజుల్లో కూడా ఈ గ్రామాన్ని అన్ని విధాల మా గ్రామం ఎట్లయితే అభివృద్ధి చెందుతుందో ఈ గ్రామాన్ని కూడా అదేవిధంగా అదే స్థాయిలో కూడా దీన్ని ముందుకు తీసుకెళ్తామని. ఇంకోటి రానున్న రోజుల్లో ఇది గ్రామ పంచాయతీ ఉంటుందా, మున్సిపల్ కార్పొరేషన్ అవుతుందా, సపరేట్ మున్సిపాలిటీ అవుతుందా ఇంకా తెలియదు. ఒకవేళ ఏది ఏమైనా కూడా పార్టీ ఎవరిని నిర్ణయించి ఇక్కడ నిలబెట్టిందో మనం ఒక సైనికులా కూడా పార్టీ అభ్యర్థిని గెలిపించుకున్నట్టయితే ఇక్కడ అభివృద్ధి కూడా దూసుకెళ్తుందని తెలియజేస్తుంది. ఎందుకంటే మన గవర్నమెంట్ మనదే ఉంది కాబట్టి ఈ ప్రాంతం వాళ్ళు కూడా మనవాడైతే ఈ గ్రామాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తూ, కార్యకర్తలు కూడా ఎప్పుడు ఎప్పుడు ఏది వచ్చినా ఆదేశం ఇచ్చినా కూడా సిద్ధంగా ఉండాలని తెలియజేస్తూ నాకు ఇంకా అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. జై తెలంగాణ.
లేదు, మీరంతా రేపటి నుంచి ఆఫీసులో కూర్చోండి. ఆఫీసులో ప్రతి ఒక్క పైసా కూడా మీరు కట్టినటువంటి ట్యాక్స్ల పైసలు, మీరు చేసుకున్నటువంటి రిజిస్ట్రేషన్ పైసలు అక్రమంగా దుబారా ఖర్చు పెడితే ఊరుకునేది లేదు. ఇప్పుడే చెప్తున్నావు, రేపు పొద్దున ఆ రోడ్ ఏదైతే ఉందో ఆ రోడ్డు ఖచ్చితంగా వేయించి నీ రోడ్డు ద్వారా ఆ బస్సు కూడా పోవడానికి ప్రయత్నం చేస్తామని తెలియజేస్తాను.
వాళ్ళ దగ్గర కళ్ళబొల్లి మాటలు వద్దు. ఇక ఆయన వార్డు నెంబర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ. నిన్న ఒక ఎనిమిది చెక్కులు ఉన్నాయని చెప్పి నేను వంచుతా అని చెప్పిండు. కలెక్టర్ ఫోన్ చేసి చెప్పిన, అయ్యా కలెక్టర్ గారు, ఆయన కాదు పంచాయతీ, మా ప్రభుత్వం పైసలు అవి, మా ఊళ్ళో ఉన్నటువంటి మా గ్రామ శాఖ అధ్యక్షుని చేతికి ఇచ్చి ఆ ఊళ్ళో ఉన్న కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇప్పిమని చెప్పి చెప్పడం జరిగింది. ఎవ్వరు భయపడాల్సిన అవసరం లేదు. మున్సిపాలిటీ అయినా పంచాయతీ అయినా అధికారం మీది. పక్కనే సుధీర్ రెడ్డి గారు ఉంటారు, శరత్ చంద్ర రెడ్డి గారు ఉంటారు, మరి వైఎస్ఎంపీ గారు ఉంటారు. వీళ్ళందరినీ తీసుకొని నేను కూడా పక్కనే ఉంటా. ఏ పనైనా మనమే చేద్దాం, ఈ స్టేజ్ మీద కూర్చున్న వాళ్ళు కూర్చొని చేద్దాం. కానీ ఎవరో నా అధికార పార్టీలో నేను టీఆర్ఎస్ లో గెలిచినా అని చెప్తే పప్పులు అని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలుస్తూ ఖచ్చితంగా రెండు కార్యక్రమాలు చేపిస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకు భయపడుతున్నారో ఒకసారి మా రాజేష్ చూసి నేర్చుకోవాలి. ప్రతిపక్షంలో పది సంవత్సరాల నుండి తొడగొట్టి పనిచేసిన రేవంత్ రెడ్డి గారికి అండగా ఆయనతోని ఆయనకు ఎంబడి తిరిగి రాష్ట్రమంతా తిరిగినాం. కానీ ప్రతిపక్షంలో ఉంటే చట్టం తెలుస్తుంది, కనీసము ప్రజలకు ఏం చేయాలని తెలుస్తుంది. మేము అంటా ఉన్నాం, అధికారం ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ మీకే వచ్చింది. మీరందరినీ నేను ఒకటి కోరుతా ఉన్నా, అధికారం లేనినాడే మీరు గ్రామ పంచాయతీలో పెత్తనం చేసారు. ఇవాళ డిపిఓ మనం వేసినోడు, పంచాయతీ మినిస్టర్ మనోళ్ళు, సెక్రటరీ మనం వేసిన వాళ్ళు. కనుక ఏవైతే ఫండ్స్ ఉన్నాయో గతంలో మల్లారెడ్డి చేసినటువంటి రోడ్లు ఎన్నికల ముందు నా సొంత డబ్బులు వేసి చేస్తున్నా చేస్తున్నా అని చెప్పి చరిత్రలు చెప్తా ఉన్నారు. అవన్నీ ప్రజలు కట్టి అవి బిల్లులు తీసుకొని ప్రయత్నం చేస్తా ఉన్నారు. గ్రామ పంచాయతీ నుంచి ఆ బిల్లులు తీసుకొని ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఏ ఊళ్ళో కూడా అటువంటి బిల్లులు చేస్తే ఖబర్దార్ పంచాయత్ సెక్రటరీ కానీ డిపిఓ కానీ, నేను పంచాయతీ మినిస్టర్ ద్వారా చెప్తా ఉన్నా, ఎవ్వరు కూడా ఆయన ఎన్నికలప్పుడు చేసినటువంటి బిల్లులు చేసుకుంటే మాత్రం తోడొస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నా నేను. ఎందుకంటే ఈ రోజు ఆయన ఎన్నికల కోసం వాగ్దానం చేసి చేపించుకున్నాం. మా పంచాయతీ నిధులు పెట్టి, ప్రభుత్వ నిధులు పెట్టి ప్రజలకు ఉపయోగపడేటట్టు మా రాజేష్ పెత్తనంలో, అదే కర్రజంగమ పెత్త పెత్తనంలో, మరి మా ఉప సర్పంచ్ పెత్తనంలో పంచాయతీ ఆఫీస్ నడుస్తుంది. ఒకవేళ ఎన్నికలు అయ్యేంత వరకు ఈ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూర్చొని ఏ తీర్మానం చేస్తే ఆ తీర్మానం ప్రకారం పనిచేయాలి, కానీ ఇష్టం వచ్చినట్టు పనిచేస్తానంటే మాత్రం ఊరుకునే లేదని చెప్పి నేను చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఎనిమిది నెలలు అయింది, ఎనిమిది నెలలు అయినా ఇంకా కోటి రూపాయలు బ్యాలెన్స్ ఉందన్నమాట. మనం కోటి రూపాయలు బాకీ ఉందన్నమాట కాంట్రాక్టర్లు. ఆ కోటి రూపాయలు మళ్ళీ సొంతంగా వేసిన ఓట్లు ఎనిమిది రోడ్లు కనుక.
మన ఎలక్షన్లో పోసి అన్ని బిల్ చేసి, మన మన ఎలక్షన్లో పోసిగా ప్రకటించిన అవన్నీ బిల్ చేసి కోటి రూపాయలు అయింది.